Welcome to Telangana News Channel, bringing you live updates on the upcoming corporation elections across the state.
We focus on Karimnagar.
నా పేరు తాండ్ర శంకర్ బాబు. నేను 29వ డివిజన్ కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉన్నా. ఈరోజు 20 సంవత్సరాల తర్వాత నన్ను నా ప్రజలు గుర్తించి మరి నాకు అవకాశం ఇచ్చి ఇలా నన్ను తండోపతండాలుగా ఆశీర్వదించి ఈరోజు నాకు పట్టం కడుతూ ఉన్నారు. వారికి నేను ఎన్నిచ్చినా నేను వాళ్ళ రుణం తీర్చుకోలేను. ప్రతి గడప గడపకు, ఆ గడపలో ఉన్నటువంటి ప్రతి ఆడబిడ్డకు కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే నేను ఈరోజు వాళ్ళ ముందుకెళ్ళే అవకాశం నాకు వచ్చింది. ఎందుకో తెలుసా? పోయిన ప్రభుత్వ పాలనలో మరి బీఆర్ఎస్ కార్పొరేటర్ కావచ్చు, మరి మేయర్ గారు కావచ్చు, మరి ఎమ్మెల్యే గారు, అప్పటి మంత్రి గారు కావచ్చు, ఈ టౌన్కు చేసింది ఏమి లేదు, ఈ టౌన్కు వాళ్ళు డెవలప్ చేసి ఒరిగిచ్చింది కూడా ఏం లేదని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నా. ఈ మాట నేను అనుడు కాదు, మీకు పోయినసారి మీకు గుణపాఠం చెప్పారు. ఎందుకంటే 10 సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీకి పట్టం కట్టి మరి ఒకేసారి ఇలా మిమ్మల్ని పాతాళం తొక్కారంటే మీరు చేసిన పాపాలు ప్రతి కుటుంబానికి తెలిసింది కాబట్టి ఈరోజు బీఆర్ఎస్ పార్టీని పాతాళానికి తొక్కి పారేసారు. ఇదే మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత, మా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇవాళ చూసుకోండి, ఎన్ని రోడ్డు డెవలప్మెంట్ అంటే ఏంది, డ్రైనేజీలు అంటే ఏంటిది, స్ట్రీట్ లైట్ అంటే ఏమిటి, ఇవన్నీ ప్రతి ఒక్కటి కూడా ఇవాళ మా గవర్నమెంట్ వచ్చిన తర్వాతనే డెవలప్ అయిందని చెప్పేసి కూడా నేను సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నా. పోకపోతే ఇవాళ మహిళలకు ఉచిత బస్సు, ఉచిత ప్రయాణం చేసేందుకు వాళ్ళకు ఫ్రీ బస్సు అంటేనేమి, మరి ఫ్రీ గ్యాస్ కనెక్షన్ అంటేనేమి, మరి సన్న బియ్యం అంటేనేమి, ఆరోగ్యశ్రీ కార్డు అంటేనేమి, మరి అప్పుడు ఇచ్చిన ఇందిరమ్మ ఇండ్లే అంటే మరి అప్పుడు ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు మళ్ళీ మా గవర్నమెంట్ వచ్చిన తర్వాతనే ఇందిరమ్మ ఇండ్లు మొదలైపోయినాయి. ప్రతి కుటుంబం కూడా ప్రతి వైట్ కలర్ కూడా ఆనందంగా ఇవాళ జీవిస్తూ ఉన్నారు. దొడ్డు బియ్యము మీ గవర్నమెంట్లో దొడ్డు బియ్యం కూడా దొరకలేదు, ఒక్కసారి మీరు ఆలోచించుర్రి. కానీ మా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత, మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఇలా ప్రతి కుటుంబంలో చూసుకొని సన్న బియ్యం ఉన్నాయి, ప్రతి కుటుంబంలో సన్న బియ్యం ఉన్నాయి. అవునా కాదా మిత్రులారా, ఒకసారి ఆలోచించండి. పోతే మీరు చేసినప్పుడు స్మార్ట్ సిటీ నిధులు వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చారు. వేల కోట్ల రూపాయలు స్మార్ట్ సిటీ నిధులు ఖర్చు పెట్టడం కాదు కదా, మీ సొంత అకౌంట్లోకి వెళ్ళిపోయిందని చెప్పేసి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా. కాదని చెప్పమనండి, మీరు చేసిన డెవలప్మెంట్ ఎక్కడుందో చెప్పమనండి, ఏ ఏరియాలో డెవలప్మెంట్ చేశారో చెప్పండి, రండి ముందుకు.
ఎక్కడున్నాయో మీరు చేసిన డెవలప్మెంట్? మొత్తము దుబ్బ నాసిరకం పనులు చేసి నాసిరకం మనుషులుగా తయారైపోయారు మీరు. కానీ మా గవర్నమెంట్ నాసిరకం గవర్నమెంట్ కాదు, నాసిరకం పని కూడా చేయదు మా గవర్నమెంట్, చేసి చూపిస్తూ ఉన్నది. కాబట్టి ఈరోజు జనమంతా మమ్మల్ని ఆశీర్వదించి ఈరోజు మమ్మల్ని గెలిపించుకోవడానికి మరి ముందుకు వస్తూ ఉన్నారు. కాబట్టి ప్రతి నా డివిజన్లో ఉన్న అటువంటి అన్న తమ్ముళ్లకు, అక్క చెల్లెళ్లకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నా పేరు తాండ్ర శంకర్ బాబు. నేను 29వ డివిజన్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉన్నాను. నమస్కారం. ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. మొదటి సెట్టు ఈరోజే మొదటి సెట్టు ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. నేను రేపు కూడా ఇంకొక సెట్ వేయబోతా ఉన్నాను.